ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక చిత్రం Ma Vande మరో కీలక దశకు చేరుకుంది. సిల్వర్ కాస్ట్ క్రియేషన్స్ పతాకంపై వీర్ రెడ్డి ఎం నిర్మిస్తున్న ఈ చిత్రంలో మోడీ పాత్రలో మలయాళ స్టార్ హీరో ఉన్ని ముకుందన్ నటిస్తున్నారు. తల్లి సంకల్పమే ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా మలుస్తుందన్న భావనతో మోడీ వ్యక్తిగత జీవితం నుంచి రాజకీయ ప్రయాణం వరకు నిజ ఘటనల ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు దర్శకుడు క్రాంతి కుమార్ సిహెచ్. అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యున్నత సాంకేతిక విలువలు, భారీ విఎఫ్ఎక్స్ తో పాటు రూపొందుతున్న ఈ సినిమాను పాన్ ఇండియా భాషలతో పాటు ఇంగ్లీష్ లోను విడుదల చేయనున్నారు. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ తో ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ప్రపంచంలో తొలిసారిగా ఆరి అలెక్సా రెండు వందల అరవై ఐదు జెంట్రీ కెమెరా, కుకీ లెన్స్ లతో పాటు చిత్రీకరణ జరగడం ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ చిత్రంలో కీలక పాత్ర కోసం హాలీవుడ్ స్టార్ జేసన్ సంప్రదిస్తున్నట్లు సమాచారం. అలాగే రవీనా టండోన్, జగపతి బాబు, శరత్ కుమార్ వంటి ప్రముఖ నటులు కథ నచ్చి మొదటి సీటింగ్ లోనే ఈ ప్రాజెక్ట్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. Stunt choreographer King Solomon, production designer Sabu Cyril, editor Srikar Prasad, D O P K K Senthil Kumar, సంగీత దర్శకుడు రవి వంటి టాప్ టెక్నీషియన్లు ఈ చిత్రానికి పనిచేస్తున్నారు. ఇప్పటికే తొలి షెడ్యూల్ ను విజయవంతంగా పూర్తి చేసుకున్న Ma Vande చిత్రం రెండో షెడ్యూల్ ను ఈ నెల ఇరవై రెండు నుంచి కశ్మీర్లో ప్రారంభించనుంది. ఇదే దేశ చరిత్రలోనే కీలక ఘట్టాలను వెండితెరపై ఆవిష్కరించబోయే ఈ బయోపిక్ పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.